నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. భారత్లో వ్యవసాయ రంగం అనేది వెన్నెముక వంటిది. అన్నదాత లేకపోతే దేశంలో ఆకలి తాండవిస్తుంది. అయితే ఈ రోజుల్లో బండి లేకుండా ఎవరికీ పనులు కావడం లేదు. అలాంటిది నిత్యం కష్టపడే రైతు సోదరులకు వారి రోజువారీ అవసరాల కోసం పొలం పనులు, మార్కెట్కు సరుకు రవాణా వంటి వాటికి ఒక నమ్మకమైన, తక్కువ నిర్వహణ ఖర్చు ఉండే వాహనం ఎంతో అవసరం. అలాంటి బండ్లలో దశాబ్దాలుగా రైతులకు అత్యంత ఇష్టమైన ఎంపికగా నిలిచింది ఈ TVS XL 100 moped. అయితే ఈ బండి రైతులకు ఒక మిత్రుడిగా నిలిచిందంటే అతిశయోక్తి లేదు. రైతులకు ఈ TVS XL moped best choice కావడానికి గల ప్రధాన కారణాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానిలో మొదటిది బరువు మోసే సామర్థ్యం. TVS XL moped కేవలం ఒక వ్యక్తి ప్రయాణించడానికి మాత్రమే కాకుండా అధిక బరువును మోయడానికి కూడా రూపొందించబడింది. దీని ఫ్రేమ్ చాలా దృఢంగా ఉండడంతో రైతులు పొలం పనులు లేదా సరుకులను మార్కెట్కు తీసుకెళ్లేందుకు ఉపయోగించుకోవచ్చు. రైతులు పాలు, కూరగాయలు, ఎరువులు లేదా వ్యవసాయ పనిముట్లు వంటి వాటిని సులభంగా రవాణా చేయగలరు. ఇక TVS XL మెపెడ్తో ఎటువంటి దారిలో అయినా ఎరువుల బస్తాలను తీసుకెళ్లే సౌకర్యం ఉంది. పొలం గట్లపై కూడా ఈ బండి పరుగులు పెడుతుంది. దీని వెనుక భాగంగా ముందు వెనుక కూడా బరువును కట్టడానికి కూడా అనుకూలంగా ఉంటుంది ఈ బండి. సరే, ఈ బండి వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే అద్భుతమైన మైలేజ్. అన్నదాతలకు పెట్రోల్ ఖర్చులు భారంగా కాకుండా ఉండడానికి మైలేజ్ అనేది ప్రధాన అంశం. TVS XL moped 100cc ఇంజన్తో నడుస్తుంది. ఇది అద్భుతమైన ఇంధన సామర్థ్యాన్ని అందిస్తుంది. దీనివల్ల రైతులకు రోజువారీ ప్రయాణ ఖర్చు బాగా తగ్గుతుంది. తర్వాతి బెనిఫిట్ తక్కువ మెయింటెనెన్స్. రైతులు తమ బండి కోసం ఎక్కువ డబ్బులు ఖర్చు చేయకుండా ఉండాలని కోరుకుంటారు. TVS XL మెపెడ్కు మెయింటెనెన్స్, సర్వీసింగ్ ఖర్చులు చాలా తక్కువగా ఉంటాయి. ఇది గతుకుల రోడ్లు, పొలాల వద్ద ఉండే కఠినమైన వాతావరణాన్ని తట్టుకునే విధంగా దృఢమైన భాగాలతో తయారయ్యి ఉంటుంది ఈ బండి. ఇక తర్వాతి బెనిఫిట్ సులభమైన డ్రైవింగ్. TVS XL moped తక్కువ బరువును కలిగి ఉండడం వల్ల రద్దీగా ఉండే మార్కెట్ ప్రాంతాల్లో లేదా ఇరుకైన పొలాల గట్లపై కూడా సులభంగా నడపడానికి, నియంత్రించడానికి వీలు కల్పిస్తుంది. దీనికి గేర్లు మార్చడానికి అవసరం ఉండదు. కేవలం స్టార్ట్ చేసి రేస్ ఇవ్వడం ద్వారా సులభంగా ప్రయాణించవచ్చు. ఇక తర్వాతది అందుబాటులో ధర. కొత్తగా వాహనాన్ని కొనుగోలు చేయాలనుకునే రైతులకు TVS XL 100 ధర చాలా తక్కువగా అందుబాటులో ఉంటుంది. మార్కెట్లో ఉన్న ఇతర టూ వీలర్స్తో పోలిస్తే ఇది అత్యంత చౌకైన వాహనాలలో ఒకటిగా నిలుస్తుంది. ఈ అద్భుతమైన ఫీచర్స్ వల్ల TVS XL moped అనేది నమ్మకానికి, పనికి, పొదుపుకు చిహ్నంగా మారింది. అందుకే రైతుల పనుల్లో భాగమై నిజమైన స్నేహితుడిగా నిలుస్తుంది ఈ బండి.